ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో తప్పక చేయాల్సిన పనులు, కోటి జన్మల పుణ్యఫలం. తెలుగు మాసాలలో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ మాసం, మాఘమాసం, భాద్రపద మాసం, కార్తీక మాసం, ఇలా ప్రతి మాసంలో వచ్చే పండుగలు, పూజలు, వ్రతాలు, వేటి ప్రాధాన్యత వాటిది. ఇక కార్తీక మాసం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. త్రిమూర్తులే ఈ మాసమంతా గొప్పది, ఇంకొకటి లేదని చెప్పినట్టు పురాణాలు, కథలు ఉన్నాయి. అయితే కార్తీక మాసంలో తప్పకుండా కొన్ని పనులు చేస్తే కష్టాలన్నీ తీరిపోతాయి, కోరిన కోరికలు తీరతాయి, పుణ్యంతో పాటు ఐశ్వర్యం, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. అవేంటో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. తులసి ఆరాధన. సనాతన ధర్మంలో కార్తీక మాసంలో తులసి పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో తులసి ముందు దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ మాసంలో ప్రతిరోజు తులసి పూజ చేయడం, తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. తులసి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి యమదూతలు ప్రవేశించరని పురాణాలలో చెప్పబడింది. ఇంకా రెండవది నది స్నానం. నదిలో స్నానం చేయడం చాలా పుణ్యఫలితం దక్కుతుందని, ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో గంగా, యమున వంటి పుణ్య నదులలో స్నానం ఎంతో పుణ్యప్రదం. ఈ మాసంలో నదీ స్నానం చేయడం వల్ల రోగాల నుంచి ఉపశమనం పొందుతారు. ఇంటిల్లిపాదికి శుభం కలుగుతుంది. సూర్యోదయానికి ముందు నదీ ప్రవాహం నక్షత్రాల నీడలో ఉంటుంది. ఇలాంటి సమయంలో నదీ స్నానం చేయడం మంచిది. ఒకవేళ గంగా స్నానానికి వెళ్ళలేకపోతే స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కలిపి ఇంట్లోనే నదీ స్నాన శ్లోకం చెబుతూ స్నానం చేయవచ్చు. ఇంకా మూడవది లక్ష్మీదేవి ఆరాధన. పూజ చేసేటప్పుడు ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. ముఖ్యంగా కార్తీక మాసంలో అష్టలక్ష్మిని పూజించడం గొప్ప విశిష్టత. అపారమైన సంపద, సంతానం, కీర్తి కోసం కార్తీక మాసంలోని ప్రతి శుక్రవారం అష్టలక్ష్మిని పూజించాలి. అష్టలక్ష్మిని ఆరాధించడం ద్వారా అమ్మవారు ప్రసన్నురాలై ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతోషం అన్నీ ప్రసాదిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద మామిడి లేదా అశోకాకుల తోరణాన్ని కట్టాలి. ఇది చాలా శుభాన్ని చేకూరుస్తుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అదే అష్టలక్ష్మి ప్రసన్నురాలై ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండకుండా చేస్తుంది. ఇంకా తర్వాతది దీపాలు వదలడం. కార్తీక మాసంలో గంగా లేదా ఇతర పవిత్ర నదులలో సాయంత్రం దీపాలు వదలడం చాలా పవిత్రం. కాబట్టి ఈ మాసంలో పవిత్ర నది, చెరువు, దేవాలయం లేదా బహిరంగ ప్రదేశాలలో దీపాలు వదలాలి. ఇలా చేయడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఇంకా తర్వాతది దానం చేయాలి. సంతోషం, సౌభాగ్యం పెరగాలంటే కార్తీక మాసంలో అన్నం, పాలు, పండ్లు, నువ్వులు, జామకాయలు దానం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఈ మాసంలో బ్రాహ్మణులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు వస్త్రాలు, కానుకలు ఇవ్వడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనివల్ల వాళ్ళ మధ్య బంధం బలపడుతుంది. కార్తీక మాసం అంతా కొద్దిగా పచ్చిపాలను నీటిలో కలిపి రావి చెట్టు మొక్క మొదట్లో పోయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి, విష్ణు భగవానుడు రావి చెట్టుపై నివసిస్తారట. ఇంకా తర్వాతది కర్పూరాన్ని వెలిగించడం. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంత్రం ఇంట్లోని అలాగే దేవుని ముందు కర్పూరం వెలిగించి దేవునికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రాకుండా ఇంట్లో ఆనందం, శాంతికి నెలకొగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు, వివాదాలు సమసిపోయి దేవుడి ఆశీస్సులు సకల కుటుంబీకులపై ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, కార్తీక మాసంలో తప్పక చేయవలసిన పనులేవో ఈ పనులు మాత్రం తప్పనిసరిగా తూచా తప్పకుండా చేసి ఆ శివుడు అలాగే విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని పొందాలని, మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శుభం.